విష్ణు ముఖానికి గుడ్డ కట్టుకొని ఆటో నడుపుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మిని చూసి ఆ వరలక్ష్మిని ఎలాగైనా సరే ఆట పట్టించాలని చెప్పి తన దగ్గర దిగి, మేడం ఎక్కడికి పోవాలి మేడం అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే జూబ్లీ హిల్స్కి పోవాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విష్ణు అయితే దానికి ఐదు వందలు అవుతుంది మేడం అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే ఐదు వందల ఐదు వందలు ఎందుకు, వంద రూపాయలే కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విష్ణు అయితే తన్నే కొంటిగా చూస్తూ ఉంటాడు. అది చూసిన వరలక్ష్మి అయితే ఏంటి అలా చూస్తున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విష్ణు అయితే మేడం కత్తిలా ఉన్నారు మేడం, మిమ్మల్ని ఇలా చూస్తూ ఉంటే నాకే ఒళ్ళు పులకరించిపోతుంది మేడం అని చెప్పేసి అయితే తనను చూసి చాలా వెటకారంగా మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మికి అయితే చాలా కోపం వచ్చేసి, రే ఎవడ్రా నువ్వు, నాతోనే ఇలా మిస్బిహేవ్ చేయడానికి నీకు ఎంత ధైర్యం అని చెప్పేసి అయితే తనకున్న కాలు చెప్పుని తీసి తనను కొట్టబోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విష్ణు అయితే మేడం మేడం ఆగండి ఆగండి నేనే ఇప్పుడు చూపిస్తాను అని చెప్పేసి అయితే తన మొహానికి ఉన్న గుడ్డని అయితే తీస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న విష్ణుని చూసి వరలక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విష్ణు అయితే నేనే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే ఏంటి విష్ణు గారు ఈ అవతారం ఏంటి ఇలాగా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విష్ణు అయితే ఏదో సరదాగా అలా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మిని పదండి వెళ్దాం అని చెప్పేసి అయితే తన చెయ్యిని తన చేతిలోకి తీసుకొని ఎక్కమంటూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే చాలా సంతోషించి వరలక్ష్మి చెయ్యినైతే విష్ణుకి ఇస్తూ ఉంటుంది. అలా విష్ణు వరలక్ష్మి వాళ్ళు ఒకే ఆటోలో కూర్చొని చాలా సరదాగా మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే ఇలా మీతో వెళ్ళడం నాకు చాలా సంతోషంగా ఉంది విష్ణు గారు అని చెప్పేసి అయితే మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విష్ణు కూడా చాలా సంతోషిస్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.